ఓం నమో వెంకటేశాయ. Welcome to Lakshmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. ఈ వీడియోలో ఈ రోజు రిలీజ్ చేసిన వైకుంఠ ద్వార darshanam tickets and accommodation tickets booking ఎలా జరిగింది, ఎలాంటి ఎర్రర్స్ వచ్చాయి అనే దానికి సంబంధించి తెలియజేసే ప్రయత్నం చేస్తానండి. సో ఈ video ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అండ్ అలాగే వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరు పర్టికులర్ గా మన వీడియోస్ ని లైక్ చేయాల్సిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. ముందుగా వైకుంఠ ద్వార దర్శనం చివరి ఏడు రోజులు అనగా జనవరి రెండో తేదీ నుంచి ఎనిమిదో తేదీ వరకు ఈ ఏడు రోజులకి సంబంధించి శ్రీవాణి ట్రస్ట్ దర్శనం టికెట్స్ అండ్ అకామిడేషన్ టికెట్స్ ని రోజుకు వెయ్యి టికెట్స్ చొప్పున భక్తులు బుక్ చేసుకోవడానికి డిసెంబర్ ఐదవ తేదీ అంటే ఈ రోజు ఉదయం పది గంటలకు రిలీజ్ చేస్తున్నట్టు ttd వారు అఫీషియల్ గా అనౌన్స్ చేయడం జరిగింది. అండ్ ఈ టికెట్స్ ని ఈ రోజు ఉదయం పది గంటలకు రిలీజ్ చేయడం జరిగిందండి. అయితే రోజుకి వెయ్యి శ్రీవాణి ట్రస్ట్ టికెట్స్ చొప్పున ఈ ఏడు రోజులకి ఏడు వేల టికెట్స్ ని మాత్రమే రిలీజ్ చేయడం జరుగుతుందని ttd వారు అఫీషియల్ గా అనౌన్స్ చేయడం జరిగిందండి. కానీ ఈ రోజు ఉదయం పది గంటలకి టికెట్స్ ని రిలీజ్ చేసినప్పుడు రోజుకి వెయ్యి టికెట్స్ అన్నది రోజుకి పదహైదు వందల టికెట్స్ చొప్పున ttd వారు ఆన్లైన్ లో రిలీజ్ చేశారంటే ttd వారు చెప్పిన దానికంటే ఇంకొక ఐదు వందల టికెట్స్ ఎక్స్ట్రాగా ఆన్లైన్ లో రిలీజ్ చేయడం జరిగింది. ఈ టికెట్స్ ని ఈ రోజు ఉదయం పది గంటలకు రిలీజ్ చేసినప్పుడు నేను కూడా లాగిన్ అయి మా రిలేటివ్స్ కి టూ మెంబర్స్ కి అయితే శ్రీవాణి ట్రస్ట్ టికెట్స్ ని అయితే బుక్ చేయడం జరిగిందండి. అయితే ఈ టికెట్స్ ని రిలీజ్ చేసినప్పుడు స్టార్టింగ్ లో ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు నాకైతే సర్వర్ అనేది సరిగ్గా వర్క్ అవ్వలేదు. ట్రాన్సాక్షన్ ఫెయిల్ అవ్వడం, అమౌంట్ కట్ అవ్వడం, ఇట్లాంటి ఎర్రర్స్ అయితే రావడం జరిగింది. ఒక ఫైవ్ మినిట్స్ అలాగే వెబ్సైట్ వదిలేసి తర్వాత మళ్ళీ రెండోసారి లాగిన్ అయి బుక్ చేయడం వలన నాకు ఎలాంటి ఎర్రర్స్ లేకుండా ఈ శ్రీవాణి ట్రస్ట్ టికెట్స్ అయితే బుక్ అవడం జరిగింది. అంటే పదివేల రూపాయలు డొనేషన్ శ్రీవాణి ట్రస్ట్ కు చేసి ప్లస్ మూడు వందల రూపాయలు దర్శనం టికెట్ కి పే చేసి అంటే పదివేల మూడు వందల రూపాయలు పే చేసి బుక్ చేసుకుని ఈ శ్రీవాణి ట్రస్ట్ టికెట్స్ బుకింగ్ లోనే సర్వర్ ఇష్యూస్ అయితే ఉదయమే రావడం జరిగిందండి. అయినప్పటికీ అంటే ttd వారు చెప్పిన దానికంటే ఇంకా ఎక్స్ట్రా టికెట్స్ ని రిలీజ్ చేస్తారు కాబట్టి అంటే మనకి ttd వారు చెప్పింది ఏడు వేల టికెట్స్ ని మాత్రమే ఈ ఏడు రోజులకి సంబంధించి రిలీజ్ చేస్తామని చెప్పారు. కానీ చెప్పిన దానికంటే అడిషనల్ గా ఇంకా ఒక మూడు వేల ఐదు వందల టికెట్స్ వరకు అంటే టోటల్ గా ఈ ఏడు రోజులకి సంబంధించి పదివేల ఐదు వందల టికెట్స్ వరకు ఈ శ్రీవాణి ట్రస్ట్ కి సంబంధించి రిలీజ్ చేయడం జరిగిందండి. సో ఎక్స్ట్రా టికెట్స్ ని రిలీజ్ చేశారు కాబట్టి ఇంకా కూడా ఎక్స్ట్రాగా భక్తులు అయితే ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవడం జరిగింది. నేను కూడా మా రిలేటివ్స్ టూ మెంబర్స్ కి జనవరి నాలుగో తేదీకి సంబంధించి శ్రీవాణి ట్రస్ట్ దర్శనం టికెట్ ని బుక్ చేశాను. అండ్ జనవరి మూడో తేదీకి శ్రీవాణి ట్రస్ట్ టికెట్ ద్వారా అకామిడేషన్ ని కూడా బుక్ చేయడం జరిగిందండి. అండ్ అలాగే ఈ ఏడు రోజులకి సంబంధించి అంటే జనవరి రెండో తేదీ నుంచి ఎనిమిదో తేదీ వరకు ఈ ఏడు రోజులకి సంబంధించి three hundred rupees special entry darshanam tickets ని భక్తులు బుక్ చేసుకోవడానికి ఈ రోజు మధ్యాహ్నం మూడు గంటలకు ttd వారైతే ఆన్లైన్ లో రిలీజ్ చేయడం జరిగిందండి. అయితే ఈ టికెట్స్ ని బుక్ చేసుకునేటప్పుడు చాలా మంది భక్తులకి ఎక్కువ ఎర్రర్స్ అయితే రావడం జరిగింది. అంటే ఈ టికెట్స్ ని మనకి రోజుకి పదహైదు వేల టికెట్స్ చొప్పున కేవలం ఏడు రోజులకి కలిపి లక్ష ఐదు వేల టికెట్స్ ని మాత్రమే రిలీజ్ చేశారు. తక్కువ క్వాంటిటీలో టికెట్స్ ని రిలీజ్ చేయడం అంటే టికెట్స్ బుకింగ్ లో ఎక్కువ ఎర్రర్స్ రావడంతో వందలో తొంభై మంది భక్తులు ఈ టికెట్స్ ని బుక్ చేసుకోలేక మిస్ అవ్వడం జరిగిందండి. నేను కూడా ప్రతి నెలలో టికెట్స్ బుకింగ్ లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని మీకు తెలియజేస్తూ ఉంటాను. అలాంటి ప్రొసీజర్ లోనే ఈ రోజు నా సిస్టమ్ లో మూడు బ్రౌజర్స్ లో వేరు వేరు మొబైల్ నెంబర్స్ తో లాగిన్ రెడీగా ఉండడం జరిగింది. మూడు బ్రౌజర్స్ లో కూడా వేరు వేరు వర్చువల్ క్యూ టైం అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన స్క్రీన్ షాట్ ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారండి. అంటే ఎందుకంటే మొదటి మూడు రోజులకి నేను ఆన్లైన్ లక్కీ డిప్ లో దర్శనం టికెట్స్ కొరకు సెలెక్ట్ కాలేదు కాబట్టి మిగిలిన ఏడు రోజుల్లో అయినా ఈ త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ ని బుక్ చేసుకొని స్వామివారి దర్శనం చేసుకోవాలి అనే ఒక ఆలోచనతో మూడు బ్రౌజర్స్ లో వేరు వేరు మొబైల్ నెంబర్స్ తో లాగిన్ రెడీగా ఉండడం జరిగింది. అయితే నాకు పేమెంట్ దగ్గర ఇష్యూ రావడంతో టికెట్ అనేది బుక్ కాలేదండి. ఎందుకంటే మనం టికెట్స్ ని బుక్ చేసుకునేటప్పుడు అమౌంట్ పే చేయడానికి క్యూఆర్ కోడ్ ని జనరేట్ చేస్తాం కదండి. క్యూఆర్ కోడ్ ని జనరేట్ చేసి నా ఫోన్ పే ద్వారా క్యూఆర్ కోడ్ ని స్కాన్ చేసి అమౌంట్ పే చేస్తే నాకు అమౌంట్ అనేది సక్సెస్ఫుల్ గా పే అయింది. కానీ ttd వెబ్సైట్ లో ట్రాన్సాక్షన్ హిస్టరీలోకి వెళ్ళి చూస్తే అమౌంట్ అనేది ఫెయిల్ అయినట్టు టికెట్ బుక్ కాకుండా ఈ విధంగా అయితే చూపించడం జరిగింది. రెండు సార్లు కూడా అంటే జనవరి రెండో తేదీకి మా ఫ్యామిలీలో ఫోర్ మెంబర్స్ కి, అలాగే జనవరి ఐదో తేదీకి మా రిలేటివ్స్ ఒక సిక్స్ మెంబర్స్ కి ఈ టికెట్స్ ని బుక్ చేయడానికి ట్రై చేశాను. నాకు రెండు సార్లు కూడా జనవరి రెండో తేదీకి పన్నెండు వందల రూపాయలు నలుగురికి కట్ అయిపోవడం జరిగింది. అండ్ అలాగే జనవరి ఐదో తేదీకి సంబంధించి పద్దెనిమిది వందల రూపాయలు ఆరు మందికి కట్ అయిపోవడం జరిగింది. కానీ ట్రాన్సాక్షన్ హిస్టరీలోకి వచ్చి నేను టికెట్స్ ని బుక్ చేసుకున్న తర్వాత డౌన్లోడ్ చేసుకుందాం అని చూస్తే అమౌంట్ అనేది కట్ అయిపోవడం, ట్రాన్సాక్షన్ ఫెయిల్ అయిపోవడం జరిగింది. సో ఇలా చాలా మందికి అయితే ఎర్రర్స్ రావడం జరిగింది. అండ్ అలాగే ఎక్కువ మందికి the slot blocked by another pilgrim అని ఎర్రర్ రావడం జరిగింది. ఇలాంటి ఎర్రర్స్ రావడం వలన ఈ రోజు వైకుంఠ ద్వార దర్శనం ఏడు రోజులకి సంబంధించి రిలీజ్ చేసిన త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ ని వందలో తొంభై మంది వరకు బుక్ చేసుకోలేక మిస్ అవ్వడం జరిగింది. ఏదో ఒక టెన్ పర్సెంట్ భక్తులకి మాత్రమే టికెట్స్ బుక్ అవ్వడం జరిగిందండి. సో మీరు ఈ టికెట్స్ ని బుక్ చేసుకునేటప్పుడు మీకు ఎలాంటి ఎర్రర్స్ వచ్చాయి అంటే శ్రీవాణి ట్రస్ట్ టికెట్స్ ని కావచ్చు, త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ ని కావచ్చు, మీరు బుక్ చేసుకునేటప్పుడు ఏడు రోజులకి సంబంధించి మీకు ఎలాంటి ఎర్రర్స్ వచ్చాయి, మీలో ఎంత మంది టికెట్స్ ని బుక్ చేసుకున్నారు అనే దానికి సంబంధించి వీడియోని లైక్ చేస్తూ తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయగలరు. అండ్ అలాగే ఈ ఏడు రోజులకి సంబంధించి మూడు వందల రూపాయల దర్శనం టికెట్స్ ని రిలీజ్ చేసిన ఈ రోజు మధ్యాహ్నం మూడు గంటల సమయంలోనే ఈ ఏడు రోజులకి సంబంధించి Tirupati అకామిడేషన్ ని ఆన్లైన్ లో రిలీజ్ చేయడం జరిగిందండి. Tirumala అకామిడేషన్ అయితే ఆన్లైన్ లో రిలీజ్ చేయలేదు, హోల్లో పెట్టడం జరిగింది. కానీ ఏడు రోజుల Tirupati అకామిడేషన్ ని ఈ రోజు మధ్యాహ్నం మూడు గంటల సమయంలోనే రిలీజ్ చేశారు. నేను రీసెంట్ గా మన ఛానల్లో గత నాలుగు రోజుల నుంచి కూడా ఇదే విషయాన్ని తెలియజేస్తూ వస్తున్నానండి. మూడు వందల రూపాయల దర్శనం టికెట్స్ ని డిసెంబర్ ఐదో తేదీ మధ్యాహ్నం మూడు గంటలకు రిలీజ్ చేసినప్పుడే Tirupati అకామిడేషన్ కూడా ఆ ఏడు రోజులకి రిలీజ్ చేస్తారు. మూడు వందల రూపాయల టికెట్స్ ని బుక్ చేసుకున్నటువంటి భక్తులు వెంటనే బుక్ అకామిడేషన్ ఆప్షన్ పై క్లిక్ చేసుకుని Tirupati అకామిడేషన్ ని బుక్ చేసుకోగలరు. Tirumala అకామిడేషన్ రిలీజ్ చేస్తారా చేయరా అనేది ఖచ్చితంగా చెప్పలేం, కానీ Tirupati అకామిడేషన్ అనేది ఖచ్చితంగా రిలీజ్ చేస్తారండి, బుక్ చేసుకోగలరు అని గత నాలుగు రోజుల నుంచి మన ఛానల్లో ప్రతి వీడియోలో కూడా చెప్తూ ఉన్నానండి. మన ఛానల్ ని రీసెంట్ గా రెగ్యులర్ గా ఫాలో అవుతున్న ప్రతి ఒక్కరూ కూడా Tirupati కి సంబంధించి అకామిడేషన్ అయితే ఈ ఏడు రోజులకి సంబంధించి బుక్ చేసుకోవడం జరిగింది.
ఇక ఏడు రోజులకి సంబంధించి ఎవరైతే Tirumala కొండపై అకామిడేషన్ పొందాలి అనుకుంటారో ఆ భక్తులకు ఉన్న ఒకే ఒక మార్గం ఏంటి అంటే మీరు డైరెక్ట్ గా Tirumala కి చేరుకొని సిఆర్ ఆఫీస్ వద్ద ఆఫ్లైన్ లో మీ ఆధార్ కార్డు, మీ మొబైల్ నెంబర్ తీసుకొని వెళ్లి రూమ్ కి రిజిస్ట్రేషన్ చేసుకుంటే మీరు తొందరగా అంటే ఎర్లీ మార్నింగ్ టైమ్ లో రూమ్ కి రిజిస్టర్ చేసుకున్నారనుకోండి మీకు కొంచెం తొందరగా రూమ్ అలాట్ అవ్వడం జరుగుతుంది. మీరు కొంచెం లేట్ గా రూమ్ కి రిజిస్ట్రేషన్ చేసుకుంటే మీకు రూమ్ అలాట్ అవ్వడానికి కొంచెం ఎక్కువ టైం పట్టే అవకాశం ఉంటుంది. అంటే వైకుంఠ ద్వార దర్శనాలు ఉండి ఈ పది రోజుల పాటు Tirumala అకామిడేషన్ అనేది కేవలం Tirumala కొండపై ఆఫ్లైన్ లో మాత్రమే సిఆర్ ఆఫీస్ దగ్గర ఇవ్వడం జరుగుతుందండి. ఆన్లైన్ లో ఈ అకామిడేషన్ అనేది రిలీజ్ చేయలేదు. ఇది టోటలీ ఈ రోజు రిలీజ్ చేసిన శ్రీవాణి ట్రస్ట్ darshanam tickets and accommodation tickets, three hundred rupees special entry darshanam tickets and Tirupati accommodation కి సంబంధించి మీలో ఎంత మంది ఈ ఏడు రోజులకి సంబంధించి darshanam టికెట్స్ కావచ్చు, అకామిడేషన్ టికెట్స్ కావచ్చు బుక్ చేసుకున్నారు అండ్ బుక్ చేసుకొని ఎంత మందికి ఎలాంటి ఎర్రర్స్ వచ్చాయి అనే దానికి సంబంధించి మాత్రం తప్పకుండా ఈ వీడియోని లైక్ చేస్తూ కామెంట్ రూపంలో తెలియచేయాల్సిందిగా కోరుచున్నాను. ఇక నెక్స్ట్ వైకుంఠ ద్వార దర్శనాలు ఉంటే ఈ పది రోజుల పాటు అంటే డిసెంబర్ ముప్పయో తేదీ నుంచి జనవరి ఎనిమిదో తేదీ వరకు ఈ పది రోజుల పాటు ప్రివిలైజ్డ్ దర్శనాలన్నింటినీ కూడా ttd వారు రద్దు చేయడం జరిగిందండి. అంటే బిలో వన్ ఇయర్ బేబీ తల్లిదండ్రుల సుపదం ఎంట్రీ ఫ్రీ దర్శనాలు, అంగప్రేక్షణం సేవా దర్శనాలు, senior citizens and physically challenged దర్శనాలు, ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ ఆర్జిత సేవలు, లక్కిడిప్ ఆర్జిత సేవలు, ఇంకా ఆఫ్లైన్ లో ఎయిర్ ఫోర్సెస్ ఎన్ఆర్ఐ వాళ్ళకి ఇచ్చే త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనాలు, అశ్విని హాస్పిటల్లో బ్లడ్ డొనేషన్ ద్వారా త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనాలు, ఇలా ఈ ప్రివిలైజ్డ్ దర్శనాలన్నింటినీ కూడా ttd వారు ఈ పది రోజుల పాటు రద్దు చేయడం జరిగింది. అయితే ఈ వైకుంఠ ద్వార దర్శనాలు ఉండే ఈ పది రోజులకి గాను మొదటి మూడు రోజులు కేవలం ఆన్లైన్ లక్కీడిప్ లో సెలెక్ట్ అయినటువంటి భక్తులకి మాత్రమే దర్శనం కల్పిస్తారు. మిగిలిన ఏడు రోజులు అంటే జనవరి రెండో తేదీ నుంచి ఎనిమిదో తేదీ వరకు ఈ ఏడు రోజులకి సంబంధించి త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ ను కావచ్చు, శ్రీవాణి ట్రస్ట్ దర్శనం టికెట్స్ ను కావచ్చు, ట్రస్ట్ are scheme donor దర్శనం టికెట్స్ ను కావచ్చు బుక్ చేసుకున్నటువంటి భక్తులు దర్శనం చేసుకోవచ్చు. అండ్ ఈ టికెట్స్ ని ఏవి కూడా ఆన్లైన్ లో బుక్ చేసుకున్నటువంటి భక్తులు జనవరి రెండో తేదీ నుంచి ఎనిమిదో తేదీ వరకు డైరెక్ట్ గా Tirumala కి చేరుకొని వైకుంఠం క్యూ కాంప్లెక్స్ టూ ద్వారా ఎటువంటి టికెట్స్ లేకుండా మీరు స్వామివారిని దర్శనం చేసుకొని దర్శనం అయిపోయిన అనంతరం వైకుంఠ ద్వార ప్రవేశం అనేది చేయొచ్చు. అంటే జనవరి రెండో తేదీ నుంచి ఎనిమిదో తేదీ వరకు ఎటువంటి దర్శనం టికెట్స్ లేనటువంటి భక్తులు కూడా స్వామివారి వైకుంఠ ద్వార దర్శనం చేసుకోవచ్చు. అందులో ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఇకపోతే వైకుంఠ ద్వార దర్శనం ఉండే చివరి మూడు రోజులు అంటే జనవరి ఆరు, ఏడు, ఎనిమిది ఈ మూడు రోజులకి సంబంధించి Tirupati Tirumala లోకల్ కేటగిరీలో లోకల్ భక్తులు ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవడానికి డిసెంబర్ పదవ తేదీన ttd వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తారు. అయితే ఈ టికెట్స్ ని రోజుకి ఐదు వేల టికెట్స్ చొప్పున ఈ మూడు రోజులకి కలిపి కేవలం పదహైదు వేల టికెట్స్ ని మాత్రమే రిలీజ్ చేస్తారు. అయితే ఈ టికెట్స్ ని మీరు బుక్ చేసుకోవాలి అంటే ఆధార్ కార్డ్ ఐడి ప్రూఫ్ ద్వారా మనం బుక్ చేసుకుంటాం కాబట్టి మీ ఆధార్ కార్డు లో Tirupati లేదా Tirumala కి సంబంధించిన అడ్రస్ ఉంటేనే అలాంటి భక్తులు మాత్రమే లోకల్ కేటగిరీలో ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవచ్చు.
నాన్ లోకల్ అంటే Tirupati Tirumala అడ్రస్ కాకుండా వేరే అదర్ అడ్రస్ ఉన్నటువంటి భక్తులు ఈ లోకల్ కేటగిరీలో ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవడానికి అవకాశం లేదు. ఈ టికెట్స్ ని డిసెంబర్ పదవ తేదీన రిలీజ్ చేయడం జరుగుతుంది. ఇవండి డిసెంబర్ ముప్పయో తేదీ నుంచి జనవరి ఎనిమిదో తేదీ వరకు పది రోజుల వైకుంఠ ద్వార దర్శనాలు చేసుకోవడానికి ఉన్న మార్గాలకు సంబంధించి అండ్ ఈ రోజు రిలీజ్ చేసిన వైకుంఠ ద్వార దర్శనం Srivani trust and three hundred rupees darshanam tickets booking సంబంధించి బుకింగ్ లో వచ్చిన ఎర్రర్స్ వీటన్నింటి గురించి తెలియజేశానండి. అండ్ ఈ టికెట్స్ ని బుక్ చేసుకునేటప్పుడు మీకు ఎలాంటి ఎర్రర్స్ వచ్చాయి, మీలో ఎంత మంది టికెట్స్ ని బుక్ చేసుకున్నారు అనే దానికి సంబంధించి తప్పకుండా ఈ వీడియోని లైక్ చేస్తూ కామెంట్ చేయవలసిందిగా కోరుచున్నాను. అండ్ అలాగే ttdకి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్ ని ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ యొక్క Telegram group, WhatsApp channel, Arattai ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ మూడింటి యొక్క లింకులు ఈ video కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. Tirumala Tirupati దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్ గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.